హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా అండి EggCurry చేయబోతున్నాను. చేశాను, చాలా బాగుంది టేస్ట్. ఇది చపాతీకైనా రైస్కైనా అదిరిపోతుందండి. ఒకసారి చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈజీ ప్రాసెస్ కూడా. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, చేసేసుకుందాం. ఇప్పుడు మనము EggCurry చేయబోతున్నామండి కొంచెం డిఫరెంట్గా. ఆ EggCurryని ఇప్పుడు మనం చేసుకోబోతున్నాము. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, మీరు తప్పకుండా చేసుకోండి. దీనికోసం ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఇవి ఆయిల్ కూడా హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి మనము మన తాలింపు గింజలు, పోపు గింజలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి ఒక రెండు చూసారు కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా అండి, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఇది కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనము కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాము. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెమే హాఫ్ టేబుల్ స్పూనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది అది వేసుకుంటే, అందుకోసం. ఒకవేళ మీకు వద్దనుకుంటే మీరు వేసుకోవద్దండి. ఇదిగోండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఇందులో కూడా పచ్చివాసన అంతా పోయే వరకు మనము ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అండి, చిన్న చిన్న ముక్కలు నీట్గా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా మనము వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ఇట్లా చేసుకోండి, EggCurry చాలా బాగుంటుందండి. మీరు ఇంకెప్పుడు చేసుకుంటారు. ఇది చపాతీకి, రైస్కి, దేనికైనా బాగుంటుంది, లంచ్ బాక్సెస్ కానీ. అలాగే ఇదిగోండి కొత్తిమీర కూడా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న దీన్ని కూడా వేసేస్తున్నాను అనమాట. కర్రీ కోసమని నాలుగు ఎగ్స్ అండి, శుభ్రంగా వాష్ వాటర్తో వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు మనము ఇందులో బ్రేక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవి చూడండి, నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఓకేనా, చూడండి ఇట్లా మనము బ్రేక్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక దగ్గరే కాకుండా మనం నాలుగు వైపులా ఇట్లా వేసుకుంటే అండి మన కర్రీ కూడా మంచిగా ఎగ్ అంతా కూడా మంచిగా కలిసిపోతుంది అనమాట. ఇట్లా వేసేసుకోవాలండి. దీన్ని కాసేపు ఇలానే ఉంచాలి కదపకుండా. చూడండి ఒకసారి ఇట్లా మనం కొద్దిసేపు ఉంచాకండి దీన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇట్లా మనం బ్రేక్ అవ్వకుండా మన కర్రీని కొంచెం అండి, కొంచెం ముక్కలు ముక్కలుగా కావాలంటేనేమో కొంచెం అట్లా మీరు కట్ చేసుకున్నట్లుగా చేసేసుకోండి, లేదంటే మొత్తం మిక్స్ అయితే మిక్స్ అనమాట. ఒకసారి ఇట్లా కదపకుండా అండి. ఒకవేళ ఇట్లా గుడ్డు గుడ్డుగా ఉండాలంటే దీన్ని కాసేపు ఇట్లానే ఉంచండి, లేదంటే కనుక మొత్తం కలిపేసుకోండి. అక్కలో చెప్పు, ఐసా ఐసా ఇట్లా చేయండి అని చెప్పు, చెప్పు, బోలో బోలా అన్నా. ఇగోండి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్, మా చిన్న ఫ్రెండ్ అనమాట, ఆవిడ చేస్తుంది EggCurry. ఇంకా మా పాప చేయబడింది కాబట్టి ఫుల్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అంతేనా?
హాయ్ బోలో ఉస్కో, బోలో హాయ్ బోలో.
హాయ్.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఏంటంటే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నా అండి. కారం వేసేసుకోవాలి. కొంచెం కారం ఉండాలండి, ఎందుకంటే మనం టమాటా వేస్తున్నాం కదా. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా అండి, మన రుచికి ఎంత సరిపోతుందో అంత తెలుసు కదా, అంత వేసేసుకోండి. అవి రెండు టేబుల్ స్పూన్స్ అంటే ఇది ఒకటి వేసేసుకొని మంచిగా దీన్ని మనము మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు కారాలు వేసాక మనం మంచిగా ఇట్లా కలిపేసుకున్నాం కదండి. ఈ టైంలో ఏంటంటే అండి, ఇదిగో నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. పండినవి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఇట్లా సన్న ముక్కలు బాగా ఇవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసేసాకండి ఒక ఐదు నిమిషాలు మనం వదిలేయాలి మంచిగా మిక్స్ చేసి. అప్పుడు ఈ టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారండి, మంచిగా ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే ఆ టమాటా అంతా కూడా బాగా ఉడికిపోయి టేస్ట్ బాగుంటుందండి. నేనేం చెప్తున్నా అంటే అసలు ఒకసారి ట్రై చేయాల్సిన కర్రీ ఇది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చూడండి, చక్కగా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. ఇదిగోండి, మధ్యలో ఒకసారి ఏంటంటే ఒకసారి మిక్స్ చేసుకొని మనకు ఉప్పు కారం సరిపోయిందో చెక్ చేసుకోండి. మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా టమాటా కూడా మిక్స్ అయిందండి, కుక్ అయిపోయింది. సో ఈ టైంలో ఏంటంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. మీరు ఒక గరం మసాలా లేదనుకోండి, మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే మసాలా ఉన్నా అదైనా యాడ్ చేసుకోండి. ఒకవేళ అది లేకపోతే జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్ ఉంటే అది కూడా వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం డిఫరెంట్ టేస్ట్ కోసం అండి. మీకు ఏ మసాలా మంచిగా అనిపిస్తే అది. ఇప్పుడు గరం మసాలా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఇది వేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి. ఒక నాలుగు నిమిషాలండి మనం కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇదిగోండి, చూసారా, ఇదిగోండి చూసారా ఎంత యమ్మీగా ఉందో. ఇదిగోండి, ఒక ఫోర్ మినిట్స్ తర్వాత మనం మూత తీసేసాము. మూత తీసాక ఏంటంటే ఒకసారి కలిపేసుకోవాలి మంచిగా, మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఇప్పుడు మనము ఈ కొత్తిమీర కొంచెం ముందు చెప్పా కదండి, ఇలా చిన్నగా కట్ చేసుకున్నది, ఇది కూడా మనము వేసేసుకొని కలపొద్దండి, అలానే ఉంచాలి. ఈ కర్రీకి ఏంటంటే అలా ఉంచేసి తర్వాత మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఇంకా కలపకుండా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటం అండి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక ఒకసారి కర్రీని మిక్సీ మిక్స్ చేసేసుకొని మనము అన్నంలో తినటమే. చూసారండి, మన ఎగ్ టమాటా అదిరిపోయే టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుందండి, చాలా ఈజీ అయిపోతుంది, త్వరగా అయిపోయే కర్రీ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.